ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి శ్రీరామనవమి వస్తుంది. ఆ శ్రీరామనవమి రోజున యథార్థంగా అందరం కూడా వెళ్ళి చక్కగా ఆ కళ్యాణ మహోత్సవాన్ని కనులారా వీక్షించటము అనేటువంటిది జరుగుతుంది. మన ఇళ్లల్లో కూడా చాలా మంది శ్రీరామ పట్టాభిషేకం జస్ట్ ఆ పటానికి చక్కగా తుడిచి గంధం బొట్టు పెట్టి బొట్టు పెట్టి అక్కడ అందరికీ కూడా రాముల వారికి, సీతమ్మ వారికి అలా అందరికీ కూడా చక్కగా మనము గంధము బొట్టు పెట్టడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మరి ఆ రోజున మన టీవీల్లో కావచ్చు, వెనకట్లయితే మరి రేడియోలోనే కళ్యాణం అనేది భద్రాచల రాముడి కళ్యాణం చక్కగా వినేవాడం. ఈ టీవీలు వచ్చిన దగ్గర నుంచి సరే టీవీల్లో చక్కగా ప్రత్యక్షంగా ప్రసారం అవుతూ ఉన్నాయి, అవి మనం వీక్షిస్తున్నాము. సరే, ఇలా ఇది జరుగుతుంది. ఆ రోజున తప్పనిసరిగా మన ఇంట్లో కావచ్చు, అక్కడ మంటపాల్లో కూడా అంటే బయట కూడా చక్కగా పందిరి అనేది వేసి, లేదా గుళ్ళల్లో కావచ్చు, ఆంజనేయ స్వామి వారి గుడి కానీ రామాలయం గుడి కానీ అలా గుడిలో కూడా చక్కగా కళ్యాణము అనేటువంటిది చేస్తారు. అలా కళ్యాణం అనేది చేసిన తర్వాత తలంబ్రాలు ఉంటాయి. నెంబర్ వన్, ఈ తలంబ్రాలని తీసుకొని ఎవరికైతే వివాహం ఇంకా ఆలస్యం అవుతుంది అనుకుంటారో వాళ్ళకి తప్పనిసరిగా ఆ తలంబ్రాలు అంటే ఆ అక్షింతల్ని వాళ్ళ తల మీద బ్రాహ్మలు వేస్తారు. అలా వేస్తే వాళ్ళకి త్వరగా కళ్యాణం జరుగుతుంది, వివాహం జరుగుతుంది, త్వరగా వివాహం జరగటం అనేది ఉంటుంది. అలాగే మరొకటి తెలియజేసేది, మన మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరాలి అన్నా, కష్టాలన్నీ కనుమరుగైపోవాలి అనన్నా, మీ శక్తి కొద్దీ వీలైనంత వరకు కూడా అంటే ఉగాది పండుగ తర్వాత శ్రీరామనవమి లోపుగా మీరు ఈ కొద్దిగా బెల్లము అనేది తీసుకోండి. బెల్లం కేజీ బావు బెల్లం కావచ్చు, రెండు కిలోల బెల్లం కావచ్చు, మీ శక్తి కొద్దీ ఆ బెల్లము అనేటువంటిది ఎక్కడైతే కళ్యాణం చేస్తారో, రాముల వారి కళ్యాణం చేస్తారో, సీతారాముల కళ్యాణం జరుగుతుందో అక్కడ ఆ గుడిలో ఇది దానం ఇవ్వండి. వాళ్ళు చక్కగా పానకంకి వినియోగిస్తారు. ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు చేయండి నాన్న. ప్రతి ఒక్క కుటుంబం నుంచి కూడా బెల్లము అనేటువంటిది మీ సమీపంలో ఉన్నటువంటి ఆలయానికి మీరు డొనేట్ చేసి రండి. పిల్లలందరూ ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలు, పెద్దలు, ప్రజానీకం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఆర్థికంగా కలిసి వస్తుంది. మీ మనసులో ఇంకేదైనా కోరిక అనేది ఉంటే నెరవేరుతుంది. అందుకని చక్కగా మీ శక్తి కొద్దీ మీ శక్తి కొద్దీ బెల్లం దానం ఇచ్చి రండి. అది వాళ్ళు బెల్లం పానకము డ్రమ్ములు డ్రమ్ములు చేస్తారు నాన్న మరి. అందుకని ఆ బెల్లం పానకానికి చక్కగా వాళ్ళు వినియోగిస్తారు. అందుకని వీలైనంత వరకు కూడా మీరు మీ శక్తి కొద్దీ ప్రతి ఒక్క కుటుంబం కూడా ఇవ్వటం చాలా మంచిది నాన్న. ముందుగానే ఇచ్చిరండి. ఫస్ట్ ముందుగా ఇచ్చొస్తే వాళ్ళు కూడా వినియోగిస్తారు. ఎంత తక్కువ పడుతుందనేది వాళ్ళు కనీసం వాళ్ళు ఆ గుడిలోని వాళ్ళు ప్రిపేర్ చేసుకోవటం అనేది జరుగుతుంది. కొన్ని కొంతమంది ఊర్లలో అయితే నాలుగు వందల కిలోలు కావచ్చు, ఐదు వందల కిలోల బెల్లం కావచ్చు. కొద్దిమంది డోనర్స్ ఉంటుంటారు, మొత్తం మేమే ఇస్తాము అని అంటారు మహానుభావులు. వాస్తవంగా అలా ఇస్తారు. నా క్లయింట్స్ చాలా మంది ఉన్నారు అలా. మాకు మొదటి నుంచి కూడా అలవాటు ఏంటంటే కొద్దిగైనా సరే బెల్లము ఒక రెండు కిలోలు ఐదు కిలోలు ఎంతన్నా బెల్లము అనేటువంటిది తప్పనిసరిగా అక్కడ దానం అనేది ఇవ్వండి. దానితో పాటుగా వీలైతే కొద్దిగా మిరియాలు, యాలక్కాయలు అంటే ఇలాచి, ఇలాచి మిరియాలు, పెప్పర్ కంపల్సరీ అవి కూడా కొంచెం మీరు ఒక దాంట్లో ఒక కవర్లో వేసి లేదా పొట్లం కట్టి ఆ బెల్లంతో పాటు అవి కూడా ఇవ్వండి. అవి కూడా వాళ్ళు చక్కగా దంచి, అంటే సర్వీస్ ఓరియంటెడ్ కూడా ఉంటారు కొంతమంది, అక్కడ ఉండి సర్వీస్ చేస్తారు. వాళ్ళు చక్కగా దంచుతారు, దాన్ని దంచి ఆ బెల్లం పానకంలో వేస్తారు. వేసి అవి అంతా కూడా మరి స్వామివారికి నైవేద్యం అనేది పెట్టి అందరికీ కూడా ఈ గ్లాసుల్లో మరి బెల్లం పానకం అనేది పంచుతారు నాన్న. వాస్తవంగా ఆ బెల్లం పానకము అనేటువంటి తప్పనిసరిగా స్వీకరించాలి. ఇది వాళ్ళు కూడా పెట్టినటువంటిది కూడా ఇప్పుడు మనకు కూడా పెళ్లిళ్ళల్లో తప్పనిసరిగా ఆ పానకం బిందెలు అని అంటే తప్పనిసరిగా ఇస్తుంటారు. వాటికి గల కారణము ఒంట్లో ఉన్నటువంటి వేడిని తగ్గిస్తుంది, వేడి తగ్గుతుంది. ఆరోగ్య నిమిత్తమే ఇది మొదటి నుంచి కూడా మన పెద్దవాళ్ళు పెట్టినటువంటివన్నీ కూడా ఆచార సంప్రదాయాలు అనేటువంటివి మన ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకునే ఇవన్నీ కూడా పెట్టారు నాన్న. అలాగే ఆ రోజున శ్రీరామనవమి రోజున పులిహోర అనేది కూడా చేయటము, కొంతమందికి పంచటము అనేటువంటి చాలా మంచిది. మీ వీలు వెంట మీకు కుదిరింది సమయము అనంటే పులిహోర అనేది కూడా చేయండి నాన్న. ఇప్పుడు సీజన్ కాబట్టి మామిడికాయ పులిహోర అనేటువంటిది చేస్తారు ఎక్కువ మంది. మామిడికాయ పులిహోర చేయటము, చక్కగా పంచి పెట్టడము చాలా మంచిది. వడపప్పు పానకము, వడపప్పు కంపల్సరీ వడపప్పు చేస్తారు నాన్న. పెసరపప్పును కానీ పచ్చిశనగపప్పు కానీ, కొంతమంది పచ్చిశనగపప్పు నానేస్తారు, కొంతమంది పెసరపప్పునే నానేస్తారు. చలవ అని చెప్పేసి పెసరపప్పే వాస్తవంగా పెసరపప్పు నానబెట్టి దాన్ని అది ఆ వడపప్పు అని చెప్పేసి దాంట్లో కొంతమంది మామిడికాయ తురుము, కొబ్బరి తురుము ఇవన్నీ కూడా వేస్తారు. పచ్చిమిరపకాయ ముక్కలు సన్నగా తరిగి ఉప్పు వేసి అలా కూడా వడపప్పుని ప్రిపేర్ చేస్తారు. వడపప్పు పానకము తప్పనిసరి. మామిడికాయ పులిహోర అనేది కూడా ఎక్కువ మంది చేస్తుంటారు. చేసి ఎక్కువ మందికి పంచి పెట్టడము అనేటువంటిది విశేషం నాన్న. గుడిలో బెల్లము అనేది మాత్రం తప్పనిసరిగా ఉగాది పండుగ తరువాత, ఇప్పుడు కాదు ఉగాది తర్వాత. ఇప్పుడు దీన్ని వెంటనే టెలికాస్ట్ చేశారు అని అంటే ఈ అమావాస్య లోపుగా వద్దు. ఉగాది పండుగ నుంచి శ్రీరామనవమి ముందు రోజు వరకు కూడా ఈ మధ్యలో ఎప్పుడైనా బెల్లం తీసుకొని వెళ్ళి అక్కడ ఆ దేవస్థానంలో ఇచ్చి రండి. మనకి ఏంటంటే మరి పుణ్యము అనేటువంటిది వాస్తవంగా పెద్దవాళ్ళు చెప్తుంటారు, ఏదో ఆవగింజలో పావుగింజంతన్నా పుణ్య ఫలితం వస్తుందేమో అని చెప్పేసి ఇవి అలా మన శక్తి కొద్దీ దానం ఇవ్వటము అనేటువంటిది చాలా చాలా మంచిది నాన్న. ఇలాంటివి ఎన్నో మరెన్నో అంశాల గురించి తెలుసుకోవాలి అని అంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.